మీరు ఎంత ధర్మం తెలిసిన వాళ్ళైనా సరే, ఎంత ధర్మం తెలిసిన వాళ్ళైనప్పటికీ సమస్యలు వస్తూనే ఉంటాయి. సమస్యలు వచ్చినప్పుడు కృంగిపోకుండా మీ ఇష్టదైవం ముందు నిల్చొని ఆ దైవం పాదాల వద్ద మీ సమస్యలను ఉంచండి. ఆ దైవంతోని మాట్లాడండి. ఏడుపొస్తే ఆ దైవం ముందు ఏడ్చేసేయండి. మీ మనసు మొత్తం తేలిక పడుతుంది. మీకు ఒక ఉపాయం దొరుకుతుంది. ఆ ఉపాయంలో మీరు పడుకున్న తర్వాత రాత్రి స్వప్నంలో మీ భవిష్యత్తు కనిపిస్తుంది. అట్లా దైవానికి మనము మమేకము కావాలి. దైవంతో మమేకం అయితే మన కష్టాలు అన్నీ ఆ దైవమే ఒడ్డుకు చేస్తుంది అన్నమాట. మన కష్టాలన్నీ తీర్చేస్తుంది దైవము. ఈ ప్రకృతికి అంత శక్తి ఉంది అన్నమాట. కాకపోతే మనము దాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలి తెలుసుకోవాలి, అంతే. ఇది నిజం.